ఇక వివరాల్లోకి వెళ్తే, రైల్వే స్టేషన్లో అడుగు పెట్టగానే ఆధునికత, ఆధ్యాత్మికత ఉట్టిపడాలని, ఆధునీకరణ పనుల్లో నాణ్యతా ప్రమాణాలు పాటించాలని రైల్వే అధికారులకు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ఆదేశించారు. శనివారం ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి మరియు మేయర్ నూర్జహాన్ పెదబాబులతో కలిసి రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులను ఎంపీ పుట్టా మహేష్ కుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా జరుగుతున్న ఆధునీకరణ పనుల గురించి అధికారులను, కాంట్రాక్టర్లను క్షుణ్ణంగా అడిగి తెలుసుకుని పలు మార్పులు చేర్పులు ఎమ్మెల్యేతో చర్చించి వారికి ఆదేశాలు జారీ చేశారు. రైల్వే స్టేషన్ ముఖద్వారం ద్వారకా తిరుమల పుణ్యక్షేత్రానికి అద్దం పట్టేలా ఉండాలని, అవసరమైతే మార్పులు చేర్పులు చేయాలని ఎంపీ అధికారులకు సూచించారు. రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులు నాణ్యతా ప్రమాణాల మేరకు చేపట్టాలని ఆయన ఆదేశించారు. 10 కాలాల పాటు మన్నాల్సిన పనుల నాణ్యత విషయంలో ఎక్కడా రాజీ పడొద్దని సూచించారు. అధికారికంగా అనుమతి పొందిన నమూనా ప్రకారమే పనులు జరగాలని, నాసిరకంగా చేపడితే అందుకు బాధ్యులైన అధికారులపై చర్యలు తప్పవని హెచ్చరించారు. Railway divisional engineer Upadhyaya, station manager NV Ramesh, ఇతర అధికారులు పాల్గొన్నారు.
కాంట్రాక్ట్ చేస్తున్నారు ఇది.
బ్రిక్తో.
ఫైనల్ ఏలూరు ఒక ఎలివేషన్ ఫైనలైజ్ చేసేది జిఎం మీటింగ్ లుక్లో
ఆ ఫేస్బుక్లో 8.8 crores.
కాస్ట్ ఎంత అండి?
Bapatla, Chirala and total extra అవుతుంది సార్.
ఎక్స్ట్రా అవుతుంది.
ఎక్సీడ్ అవుతుంది.
ఎట్లా మాకు సరే మీరు ఇదైనా ఫైనలైజ్ చేయండి, ఏ మాకు అపీరెన్స్ కావాలి.
Compulsory sir.
వస్తుందా?
Compulsory sir.
ఏమన్నా అంటున్నారు కదా, మూడు ఇచ్చేసి ఫైనలైజ్ చేశారు అంటున్నారు కదా, మిగతా రెండు ఉన్నాయా చూడటానికి?
Then we will be removing. We are making a park also here. This centralized park. Parking completely. This auto park, tubular park.
So the exit is from here, no?
No, this is not exit.
Now what we want is, however we are doing it. Now if you do this whole modernization, it will be there for another 20 years to 25 years.
Exactly.
So we don't want to miss that elevation look, you understand, you know. So we want to get that elevation look which we want.
That is there.
Also what they are going to use.
Everything that is finalized.
My opinion, you are however you are building this with the brick. Why can't we do with the stone?
We can do it with the stone, sir. But that is
It will look very, very authentic. Gopuram in the stone as a permanent structure only, so that it will look authenticated and it looks modern and it look permanent for long term.
okay, sure, sir. We'll make that.
దర్శనానికి వచ్చినట్లు ఆ కల్చరు, ఆ వాతావరణం ఉండేట్లు స్టేషన్లో, గుడికి వాతావరణం ఉండేట్లు స్టేషన్లో, ప్లస్ మోడర్నైజేషన్ ఆఫ్ స్టేషన్ ఉండేట్లు, అంటే బుకింగ్ కౌంటర్స్ అయినా కానివ్వండి, ఇవన్నీ కూడా వెయిటింగ్ హాల్ ఇవన్నీ కూడా ఒక మోడర్నైజేషన్ లాగా ఉండేట్లు పెట్టమని చెప్పాం. బాత్రూమ్స్ ఇవన్నీ కూడా మోడర్నైజేషన్ ఆఫ్ బాత్రూమ్స్ చేస్తున్నారు అవన్నీ కూడా. ప్లస్ ఎక్స్కలేటర్స్ కూడా ప్రతి ప్లాట్ఫామ్కి ఎక్స్కలేటర్స్ కూడా వస్తుంటాయి.
క్లోజ్డ్ ఎస్కలేటర్స్ వస్తాయి. ఇవన్నీ కూడా మోడర్నైజేషన్ ఆఫ్ రైల్వే స్టేషన్ చేస్తున్నారు. ఒక అది కొన్ని మార్పులు చేర్పులు అన్నీ కూడా చెప్పాము వాళ్ళకి. ఆ చేర్పుల ప్రకారం చేస్తే one of the best railway station లాగా మన ఏలూరు రైల్వే స్టేషన్ అవుతుంది. ఆ రకంగానే వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. వచ్చే రోజుల్లో అదే రకంగా పనులు జరుగుతాయని మీ అందరికీ తెలుపుతూ, అలాగే ఇవాళ ఎమ్మెల్యే గారు కూడా వచ్చి ఆయన కూడా చాలా వరకు చేంజెస్ చేయాలి, ఇవి ఇట్లా కాదని ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడికి వచ్చి ఆయన కూడా చెప్పారు. అలాగే ఇవాళ చూస్తే ఈ మోడర్నైజేషన్ ఆఫ్ రైల్వేస్ ఒక అన్ని ఊర్లలో జరుగుతున్నా కూడా మనం మోడర్నైజేషన్ ఆఫ్ రైల్వేస్ ఒక తిరుపతి, చిన్న తిరుపతి అయినా పెద్ద తిరుపతి అయినా కొంచెం ఆ కల్చర్ వచ్చేట్లు తయారు చేస్తున్నామని మీ అందరికీ తెలుపుతూ అందరికీ నమస్కారాలు.
ఆ కాంట్రాక్టర్లకు సూచించడం జరిగింది. ఎందుకనంటే ఇక్కడ పుణ్యక్షేత్రమైన ద్వారకా తిరుమల ఇక్కడికి ఎవరైనా వస్తే కంపల్సరీ దానికి వెళ్తారు. ఆ అటువంటి ఎపీరియన్స్ ఉంటే ఆ తిరుపతికి మేము వచ్చినట్టుగా ఫీలింగ్ అవుతారు, లోపలికి వెళ్ళేటప్పుడు కానీ బయటికి వెళ్ళేటప్పుడు కానీ అన్న ఉద్దేశంతో మరి ఆ డిజైన్ని దాన్ని ఫైనలైజ్ చేయమని చెప్పి ఎంపీ గారు చెప్పడం జరిగింది. ఆల్రెడీ కాంట్రాక్టర్లు కూడా అదే డిజైన్ చేసామని చెప్పి చెప్తున్నారు. రేపు రాబోయే రోజుల్లో ఎందుకంటే ఎవరైనా రైల్వే స్టేషన్లోకి వచ్చారంటే ఒక గుడిలోకి వచ్చేటట్టుగా ఉండాలని ప్రజలందరూ కూడా, అలాగే హెడ్ క్వార్టర్లో ఉన్న రైల్వే స్టేషను ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ఏలూరు రాంతోటే మరి రైల్వేలు ఎక్కడం ప్రయాణికులు అనేక మంది చేస్తుంటారు. ఆ అనుభూతి కలవాలి, ద్వారకా తిరుమల వెళ్ళాము అనే అనుభూతి కలగాలనే ఉద్దేశంతో ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ నిధులు కేటాయిస్తున్నారో అందులో భాగంగానే మరి ఈ ఆధునిక పనులు జరుగుతున్నాయి. తప్పనిసరిగా ప్రజలందరూ కూడా హర్షించదగ్గట్టుగా ఈ మోడర్న్ ఆధునీకరణ పనులు జరుగుతాయని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
దాదాపుగా 21 కోట్ల రూపాయలు అమృత్ భారత్ పథకం ద్వారా మరి ఈ యొక్క ఆధునిక పనుల్ని పర్యవేక్షించుకోవడం జరిగింది. ఇక్కడ మోడర్న్ స్టేషన్గా తీర్చిదిద్దేందుకు, అలాగే ఎలివేషన్ కానివ్వండి, అలాగే టాయిలెట్స్ కానివ్వండి, మళ్ళీ షెడ్స్ కానివ్వండి, అలాగే బుకింగ్ కౌంటర్ ఇవన్నీ కూడా ఆధునీకరించేందుకు మరి ప్రణాళికతో, ఒక చక్కటి ప్రణాళికతో మరి ఇంకా సూచనలు సలహాలు కూడా మన ఎంపీ గారు ఇవ్వడం జరిగింది. తొందరలోనే ఇవన్నీ కూడా పూర్తి చేసుకొని ప్రయాణికులందరికీ కూడా మరి చక్కగా మంచి వాతావరణం కల్పించేందుకు మరి గౌరవ పార్లమెంట్ సభ్యులు వారు కృషి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఏలూరు నగర ప్రజలందరి తరపు నుంచి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.